రేపు కనుమ రోజు తులసి చెట్టుపై ఇది చల్లితే మీకు కోటి రూపాయలు దొరుకుతాయి. కనుమ కనుమ రోజు తులసి చెట్టు పైన వీటి చల్లడం వల్ల మీకు ధనానికి లోటు ఉండదు. తులసి చెట్టుపై వీటిని చల్లడం వలన మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మన అందరి ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కను హిందువులు అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దైవ స్వరూపంగా భావించి పూజిస్తారు. మతపరమైన త్రికోణం నుండి హిందూ మతంలో తులసికి చాలా ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. తులసిని విష్ణువుకు ప్రీతిప్రదమైనదిగా చెప్తూ ఉంటారు. హిందువులు నిర్వహించే అనేక పవిత్రమైన పనులలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. తులసి ఆకులు లేకుండా విష్ణువు పూజ అసంపూర్తిగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. తులసి ఆకులు లేకుండా విష్ణువు పూజ అసంపూర్తిగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. తులసి ఆకులు లేకుండా విష్ణు పూజ అసంపూర్తిగా ఉంటుందని నమ్ముతూ ఉంటారు. తులసి లేకుంటే శ్రీహరి ఆనందించడని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఇంట్లో తులసి మొక్కను నాటడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యము పెరుగుతాయని చెప్తుంటారు. తులసి మొక్కలో విష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తుంటారని నమ్ముతూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం స్నానం చేయకుండా తులసి మొక్కను తాకకూడదు. ఆకులను కొయ్యరాదు. తులసి ఆకులను ఉదయం లేదా పగలు మాత్రమే తెంపుకోవాలి. సూర్యాస్తమయం తర్వాత పొరపాటున కూడా తులసి ఆకులను మొక్క నుంచి కట్ చేయకూడదు. తులసిని సజీవంగా ఉంచిన చోట విష్ణు మరియు లక్ష్మి అనుగ్రహిస్తారని విశ్వాసం. అటువంటి ఇంటిలో ఎల్లప్పుడూ ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. ఏకాదశి మరియు ఆదివారం మినహా మిగతా రోజులలో తులసి చెట్టు నీరు పోయండి. తులసి మొక్కకు నిత్యం పూజ చేయండి. సాయంత్రం తులసి ముందు దీపం పెట్టడం ద్వారా మీ కుటుంబానికి మేలు జరుగుతుంది. ఆదివారాలు మరియు ఏకాదశి లేదా పవిత్రమైన రోజులలో తులసి మొక్కను నాటవద్దు. తులసి చెట్టును ఉంచిన ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పురాణాల్లోని దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. తులసి స్వయంగా మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరం. శ్రీకృష్ణ పరమాత్మ తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలను కూడా రుక్మిణీదేవి సమర్పించిన ఒక తులసి దళాలకే బద్ధుడయ్యాడు. తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. మన సనాతన ధర్మంలో తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పుకోవచ్చు. మరి తులసి మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ తులసి వద్ద నిత్యం దీపం పెట్టడం మన కనీస ధర్మం. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానం. ఎంతో విశిష్టత ఉన్న తులసి చెట్టుపై కనుమ రోజు ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఇక వీడియోలోకి వస్తే సంక్రాంతి తర్వాత వచ్చే పండుగే కనుమ పండుగ. కనుమ పండుగను పట్టణాల్లో కంటే పల్లెటూర్లలో బాగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగను పశువుల పండుగ అని కూడా అంటారు. ఈ రోజున మనకు అన్నం పెట్టే భూమికి, గోగులకు, ఎడ్లకు పూజలు చేస్తారు. అయితే సంక్రాంతి తర్వాత వచ్చే కనుమ పండుగ ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. కనుమ రోజు ఆరెంజ్ కలర్ దుస్తులను ధరిస్తే మంచిది. ఈ రంగు దుస్తులను ధరిస్తే సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని జ్యోతిష శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కనుమ పండుగ రోజున రైతులకు వ్యవసాయంలో సహకరించే పశువులను పూజించటం ఆచారంగా పాటిస్తారు. ఈ రోజున పశువుల పాకను చక్కగా అలంకరించి అక్కడ పాలు, కొత్త బియ్యంతో పొంగలి వండుతారు. ఈ పొంగలిని దేవుడికి నైవేద్యంగా పెట్టి తర్వాత పొలానికి తీసుకొని వెళ్ళి చల్లుతారు. దీన్ని పోలి చల్లటం అంటారు. పోలి చల్లటం అంటే సంవత్సరం పాటు పండే పంటలకు చీడ పురుగులు సోకకుండా కాపాడమని దేవతలను ప్రార్థిస్తారు. ఇలా చేస్తే పంటలు బాగా పండుతాయని రైతుల నమ్మకం. ఈ రోజున ఆవులు, గేదెలు, దున్నలను పసుపు, కుంకుమ, పూలు, వెల్లుల్లతో అందంగా అలంకరించి కాళ్ళకు గజ్జలు, మెడకు గంటలు వేసి పూజిస్తారు. ఈ రోజున పశువులతో ఎటువంటి పని చేయించకుండా చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వారికి పంట పండించడంలో సహకరించిన ఈ పశువులను దైవంగా భావించి వాటిని పూజిస్తారు. అయితే కొన్ని పల్లెటూర్లలో కనుమకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ కనుమ పండుగ రోజు రథం ముగ్గును తప్పనిసరిగా వేస్తారు. ఇలా కనుమ రోజున రథం ముగ్గు వేయడానికి ఒక కారణం కూడా ఉందని పెద్దలు చెప్తూ ఉంటారు. రథం ముగ్గు విశిష్టత ఏమిటి అంటే ప్రతి మనిషి శరీరం ఒక రథమని, ఆ దేహం అనే రథాన్ని నడిపేవాడు పరమాత్ముడు అని భావిస్తారు. తనను సరైన దారిలో నడిపించడం అని కోరుతూ పరమాత్మను ప్రార్థించటమే ఈ రథం ముగ్గులో దాగి ఉన్న ఆంతర్యము. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చిన సంక్రాంతి పురుషుడు శుభాలను కలిగించాలని కోరుతూ ఇంటి ముంగిట ఆ రథం ముగ్గు వేసి పువ్వులు, పసుపు, కుంకుమలతో పూజ చేసి గౌరవంగా ఇంటి నుంచి పొలిమేర వరకు సాగనంపుతారు. ప్రచారంలో ఉన్న మరొక ఆధ్యాత్మిక విషయం ఏమిటి అంటే బలిచక్రవర్తి పాతాళలోకం నుంచి భూలోకానికి వచ్చి ఈ మూడు రోజులు గడుపుతాడని పురాణాల కథనం. పండగ పూర్తయిపోయిన తర్వాత బలిచక్రవర్తి తిరిగి అతన్ని సాగనంపుటకు ఇంటింటా రథం ముగ్గులు వేస్తారని ఒక కథ. కనుమకు సంబంధించిన ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. ఓసారి పరమశివుడు తన నంది వాహనాన్ని పిలిచి భూలోకంలో ఉన్న ప్రజలకు ఏ సందేశాన్ని అందించి రమ్మని చెప్పాడు. రోజు చక్కగా ఒంటికి నూనె పట్టించి స్నానం చేయమని, నెలకు ఒకసారి మాత్రమే ఆహారం తీసుకోమన్నదే ఆ సందేశం. కానీ పాపం నంది కంగారు పడిపోయి రోజు చక్కగా తినమని, నెలకు ఒకసారి మాత్రమే ఒంటికి నూనె పట్టించి స్నానం చేయమని చెప్పాడు.
నంది చేసిన నిర్వాహానికి కోపించిన శివుడు, మానవులు రోజు తినాలంటే బోలెడు ఆహారాన్ని పండించాలి కదా, అందుకని ఆ ఆహారాన్ని పండించడంలో నువ్వే పోయి సహాయపడు అని చెప్పించాడు. అప్పటి నుంచి రైతులు ఆహారాన్ని పండించటంలో ఎద్దులు సహాయపడుతూ వస్తున్నాయనేది పురాణాలలోని గాథ. కనుమ రోజు ప్రతి ఒక్కరూ వారి ఇంటి ముందు వడ్ల కూచులను అంటే వరి కంకులను ఇంటి ముందు భాగంలో తగిలించాలి. ఇలా తగిలించటం వలన మీ ఇంటి చుట్టుపక్కల ఉండే పక్షులు వచ్చి ఆ వడ్లను తింటాయి. ఎప్పుడైతే పిచ్చుకలు మీరు ఇంటి ముందుకు తగిలించిన వడ్లను తింటాయో అప్పుడు నుంచి ఇక మీ జీవితానికి తిరగనేది ఉండదు. మీకు మీ కుటుంబానికి చాలా మేలు జరుగుతుంది. కనుమ రోజున ఇలా పిచ్చుకలకు ఆహారం పెట్టడం వల్ల మీ జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఈ కనుమ రోజున మీకు ఉన్న కష్టాలను దూరం చేసుకోవడానికి, మీకు ఉన్న ధన సమస్యలను దూరం చేసుకోవడానికి తులసి చెట్టుపై ఈ నీటిని చల్లండి. వీటిని చల్లడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం చెంది మీకు కోట్లను ప్రసాదిస్తుంది. ఇప్పుడున్న కాలంలో డబ్బు చాలా సమస్యలను తీరుస్తుంది. మనము డబ్బు వెనక పరిగెత్తుతూ కుటుంబ సభ్యులకు దూరం అవుతున్నాము. ఒకప్పుడు డబ్బు లేకపోయినా బంధుత్వం అనేది ఉండేది. కానీ ఇప్పుడు సొంత వాళ్ళు కూడా డబ్బు లేకపోతే చులకనగా చూస్తుంటారు. ఈ సమాజంలో డబ్బుకు ఉన్న విలువ మనిషికి ఉండటం లేదు. మీరు కూడా సమాజంలో ఉన్నత స్థితికి ఎదిగి అందరికన్నా గొప్ప స్థాయిలో ఉండాలని కోరుకుంటే కనుమ రోజు మర్చిపోకుండా ఈ తులసి చెట్టు పరిహారాన్ని చేయండి. కనుమ రోజు మ్యాక్సిమం అందరు కూడా నాన్ వెజ్ తింటూ ఉంటారు. అయితే ఈ పరిహారం మీరు ఏమీ తినకుండా ఉండి చేయాలి. ఈ పరిహారం కావలసినది పచ్చి పాలు, పసుపు, అత్తరు లేదా గులాబీ సెంటు, మూడు యాలకులు కావాలి. ముందుగా పండుగ రోజు పూజ చేసిన తర్వాత ఒక గిన్నెను లేదా గ్లాసును తీసుకోండి. అందులో పచ్చి పాలు పోయండి. ప్యాకెట్ పాలు అయినా సరే పర్వాలేదు, కొంచెం పచ్చి పాలను పోయండి. పచ్చిపాలు మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించాలి. పాలు లక్ష్మీదేవి స్వరూపం. పాలతో దేవి దేవతలకు అభిషేకం చేస్తారు. ఇంకా లక్ష్మీదేవికి పాలను నైవేద్యంగా పెడతారు. ఈ పరిహారంలో పాలు చాలా ముఖ్యమైనవి. కొన్ని పాలను గ్లాసులో పెట్టి అందులో పసుపును వేయండి. చిటికెడు పసుపు వేస్తే సరిపోతుంది. పసుపు మనందరి ఇళ్లలో ఉంటుంది. పసుపును పూజలలో ఉపయోగిస్తారు. పసుపులో లక్ష్మీదేవి నివసిస్తుందని, పసుపును పవిత్రంగా చూడాలని మన పెద్దలు చెప్పారు. పసుపును పాలల్లో వేసి మంచి సువాసన వచ్చే అత్తరు లేదా సువాసన వచ్చే గులాబీ పూల రేకులను ఆ పసుపు పాలల్లో వేయండి. ఇప్పుడు మూడు మంచి యాలకులను తీసుకోండి. అందులో ఉండే గింజలను వేరుగా తీసి ఉంచండి. యాలక్కాయ తొక్కలను ఆ పాలల్లో వేయండి. ఆ తర్వాత యాలక్కాయ గింజలను దంచిన పొడిని కూడా ఆ పాలల్లో వేసేయండి. ఇప్పుడు ఆ గ్లాసును పట్టుకొని తులసి చెట్టు చుట్టూ కూడా మూడు ప్రదక్షిణాలు చేయండి.
ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఈ మంత్రం జపించండి. ఓం నమో నారాయణాయ అని జపించండి. ప్రదక్షిణాలు పూర్తయిపోయిన తర్వాత తులసి చెట్టుకు నమస్కారం చేసుకొని మీకున్న ఆర్థిక ఇబ్బందుల గురించి చెప్పుకోండి. ఆ తర్వాత ఒక పువ్వు సహాయంతో ఆ పాలను తులసి చెట్టుపై చల్లండి. మూడు సార్లు చల్లాలి. ఇలా చల్లడం వల్ల తర్వాత ఇంకా పాలు మిగిలితే ఆ పాలను తులసి చెట్టు మొదట్లో పోసేయండి. ఈ పరిహారం చేయడం వల్ల మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఇంటిలో ధనానికి లోటు ఉండదు. ధన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. కనుమ రోజు తులసి చెట్టుపై నీటిని చల్లితే మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఈ పరిహారం ఎవరైనా సరే చేసుకోవచ్చు. విద్యార్థులు ఈ పరిహారం చేస్తే విద్యలో మంచి పురోగతిని సాధిస్తారు. నిరుద్యోగులకు ఈ పరిహారం చేస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగులు చేసేవారు ఎవరైతే సంపాదన పెరగాలని కోరుకుంటారో, వ్యాపారస్తులు వ్యాపార అభివృద్ధి కోసం కోరుకుంటారో వారు కనుమ రోజు ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. దంపతులు ఇద్దరు కలిసి ఈ పరిహారం చేయటం వలన మీకు బంధం బలపడుతుంది. కనుమ రోజు తులసి చెట్టుపై వీటిని చల్లితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీపై సంపూర్ణంగా ఉంటుంది. మీకు అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. కనుమ రోజు ఈ పరిహారం చేస్తే వారికి పూర్తి ఫలితం దక్కుతుంది. ధనపర్యంగా మంచి అభివృద్ధిని చూస్తారు. తులసి చెట్టుపై వీటిని చల్లి తులసి కోట వద్ద దీపం వెలిగించాలి. అరటి పండ్లను లేదా ఇంకేదైనా పండ్లను నైవేద్యంగా తులసి అమ్మకు పెట్టి ధూపం చూపించి ఆరతి ఇవ్వండి. ఈ పరిహారం ఇంటిలో పూజ చేశాక చేసుకోవచ్చు. లేదా ముందే తులసి చెట్టు దగ్గర పరిహారం చేసి ఇంట్లో దీపం పెట్టండి. ఈ పరిహారం చేస్తే మీ జీవితం హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చెందుతుంది. మీకు సబల శుభాలు కలుగుతాయి. మీరు ఆశించిన ఫలితాన్ని పొందుకుంటూ ఉంటారు. మరి ప్రతి ఒక్కరు కూడా కనుమ రోజు ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. డబ్బుకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఇక మీ జాతకంలో ఉండే దోషాలు పోవాలి అంటే రేపు కనుమ రోజు మీ ఊరిలో ఉన్న గ్రామ దేవత గుడికి వెళ్ళి అక్కడ కుంకుమ పూజ చేయించాలి. పూజ చేయించడం కుదరని వారు కనీసం ఆ తల్లి గుడి దగ్గరికి వెళ్ళి ఆ తల్లికి వడపప్పు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి మీరు తినాలి. ఇలా కనుమ రోజు చేయటం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అలాగే గ్రామ దేవతలకు రేపు పెరగన్నం నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టడం వలన ఇంట్లో వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. వాహన ప్రమాదాలు తప్పిపోతాయి. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ కనుమ రోజు పొరపాటున కూడా బచ్చలి కూరను తినకూడదు. బచ్చల కూరను రేపు కనుమ రోజున ఇంటిలో వండిన లేదా తిన్న అష్టదరిద్రాలు అనుభవిస్తారు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. బచ్చలి కూరతో పాటు పొట్లకాయను కూడా కనుమ రోజు తినకూడదు. ఈ రెండు కూరలు రేపు కనుమ రోజు తింటే మిమ్మల్ని దరిద్రం పట్టి పీడిస్తుంది.
తెలుగునాట కనుమనాడు తప్పకుండా గారెలను వేసుకుంటూ ఉంటారు. కనుమనాడు మినుములు తినాలన్న సామెత కూడా ఈ ఆచారాన్ని స్పష్టం చేస్తుంది. గతించిన పెద్దలకు ప్రసాదంగా ఈ గారెలను భావించడం ఉంది. ఈ సమయంలో గారెలను తినడం వలన వెనుక ఒక ఆరోగ్య సూత్రం కూడా ఇమిడి ఉంది. మినుములు ఒంట్లో ఉష్ణాన్ని కలిగిస్తాయి. చలికాలం పా తారాస్థాయిలో ఉన్న ఈ సమయంలో మినుములు తినడం వల్ల మన శరీరం ఆ చలిని తట్టుకోగలుగుతుంది. కనుమ రోజు ఎవరైతే మినుములతో చేసిన ఆహారం తింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. ఆరోగ్య సమస్య నుండి బయటపడగలుగుతారు. అంతేకాదు, కనుమ రోజు మినుములతో చేసిన ఈ వంటకాన్ని తిని మీకు యముని అనుగ్రహం కలుగుతుంది. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి బయటపడగలుగుతారు. అంతేకాదు, కనుమ రోజున ప్రయాణం చేయకూడదని, శుభకార్యాలు చేయకూడదని అంటారు. ఇలా పెద్దలు చెప్పటం వెనుక ఒక కారణం కూడా ఉందట. కనుక కనుమ రోజు తమ పెద్దలను తలుచుకొని కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి గడుపుతూ ఉంటారు. తమ పెద్దలను తలుచుకొని ప్రయాణం చేసి సరదా సరదాగా షికార్లు కొట్టడం అనేది సంస్కృతికి విరుద్ధం. విశ్రాంతి తీసుకొని మరునాడు ప్రయాణించమని చెప్తూ ఉంటారు. అందుకని కనుమ రోజున కాకైనా కదలదని, పండుగకు ఇంటికి వచ్చిన వారు ప్రయాణం చేయవద్దని, ఒకవేళ చాదస్తం అంటూ కనుమ రోజు ప్రయాణం చేస్తే ఇబ్బందులు తప్పవని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ఈ పశువుల పండుగ సందర్భంగా పశువుల దేవుడిని పూజించటం ప్రతి గ్రామంలోనూ కనిపిస్తుంది. ఊరి పొలిమేరలో ఉండే ఈ కాటమరాయుడు ఆ గ్రామంలో పశువులను కాపాడుతాడని గ్రామస్తులు మరియు రైతుల నమ్మకం. అందుకే అలంకరించిన పశువులతో ఇన్ ఎద్దుల బండ్లు కట్టి పిల్ల పాపలతో సహా కాటమరాయుడు గుడికి లేదా పొలిమేరలో ఉండే గ్రామ దేవతల గుడికి చేరుకొని అక్కడ బోనం, పొంగలి కుండ సమర్పిస్తారు. అలాగే సంవత్సరం అంతా కూడా ఎలాంటి సమస్యలు రాకుండా పంటలు పండాలని మొక్కుతూ ఉంటారు. తమ పశువులు ఆరోగ్యంగా ఉండాలని మొక్కుకుంటూ ఉంటారు. అప్పుడే గతంలో మొక్కుకున్న మొక్కులను చెల్లిస్తూ వాళ్ళ మొక్కుల ప్రకారం కోళ్ళు, మేకలు, పొట్టేళ్ళు బలిస్తారు. ఈ బలిచ్చిన రక్తాన్ని పొంగలితో కలిపి దేవుడికి నైవేద్యంగా పెట్టి మిగిలింది తీసుకొని వెళ్ళి తమ తమ పొలాల్లో చల్లుతూ ఉంటారు. ఇలా చేస్తే పంటలు బాగా పండుతాయని. అయితే కనుమ రోజు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల లోపు కొడుకులున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పక ఒక పరిహారం అయితే చెయ్యాలి. లేదంటే పితృదేవతల శాపానికి గురి అవుతారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి కనుమ రోజున కొడుకులున్నవారు తప్పక చేయవలసిన పరిహారం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కొడుకులకు మన సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. కొడుకులే పున్నామ నరకం నుండి తప్పిస్తారని నమ్ముతూ ఉంటారు. ఈ రోజులలో కొడుకులు.
కూతుర్లు ఒకటే అనే భావన అందరిలో ఉన్నప్పటికీ కూడా కొడుకుల మీద కాస్త ఎక్కువ ప్రేమనే చూపుతూ ఉన్నారు. బయటకు చెప్పకపోయినా తల్లిదండ్రులకు కొడుకుల మీదే ఎక్కువ ప్రేమ ఉంటుంది. అంటే భారతదేశంలో మాత్రమే ఇలా జరుగుతుంది. వేరే దేశాలలో కొడుకులైనా కూతుర్లైనా సరే ఒక వయసు వచ్చాక తల్లిదండ్రుల దగ్గర ఉండరు, సపరేట్గా ఉంటారు. ఇక వారు తల్లిదండ్రులను అంతగా పట్టించుకోరు. ఇది వేరే దేశాల్లో వారి సంస్కృతి. కానీ మన భారతీయ సంస్కృతి మాత్రం వేరు. మగపిల్లలైనా ఆడపిల్లలైనా సరే తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. ఆడపిల్లలు మాత్రం పెళ్లి చేసుకొని అత్తవారింటికి వెళ్ళిపోతారు. మగపిల్లలు పెళ్లి చేసుకొని ఇంకొక ఆడపిల్లను ఇంటికి తెచ్చి తల్లిదండ్రుల దగ్గరే ఉంటాడు. తల్లిదండ్రులు చక్కగా చూసుకుంటూ ఉంటాడు. వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు కొడుకుల మీదనే డిపెండ్ అయి ఉంటారు. కాబట్టి చిన్నప్పటి నుండి కొడుకుల మీద ఎక్కువ ప్రేమను చూపుతారు. కొడుకుల కోసం అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. అలా వారు చేసే పరిహారాల వలనే కొడుకులు బాగా వృద్ధిలోకి కూడా వస్తారు. కొడుకుల మీద ప్రతి తల్లికి చెప్పలేనంత ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమతోటే అనేక పరిహారాలు చేస్తారు. ప్రత్యేకించి కనుమ రోజు కొడుకులున్నవారు ఒక పరిహారం చేస్తే వారి జీవితం అద్భుతంగా ఉంటుందని, వారికి ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయని పండితులు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే కొడుకులున్న వారందరూ కూడా ఈరోజు వారి చేతికి ఒక పావు కేజీ నానబెట్టిన మినుములలో బెల్లం కలిపి ఇచ్చి ఆ మినుములను గోవుకు తినిపించేలాగా చేయండి. కనుమ రోజు ఇలా కొడుకుల చేత ఆవుకు మినుములను తినిపిస్తే వారికి జరగాల్సిన అనేక రకాల ప్రమాదాల నుండి ఆవు తొలగిస్తుంది. అలా తినిపించటం వలన మీ కొడుకుల ఒంట్లో ఉండే అనారోగ్యాలన్నీ కూడా ఆవు లాగేసుకుంటుంది. మగ సంతానం ఇలా ఈరోజు ఆవుకు మినుములను తినిపిస్తే వారికి చాలా మంచి జరుగుతుంది. కనుక మగపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా కనుమ రోజు వారితో ఈ చిన్న పనిని చేయించండి. అలాగే ఈరోజు మీ కొడుకులు కూడా మినుములతో చేసిన పదార్థాలు అంటే గారెలు కానీ సున్నుండలు, వడలు లాంటివి తినేటట్టుగా చూసుకోండి. మీరే ప్రేమగా తినిపించండి. ఇలా చేయటం వలన సంవత్సరం కొడు పొడుగునా మీ పిల్లలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే కొడుకులున్న తల్లిదండ్రులు మీ పెద్దలకు తప్పనిసరిగా పూజలు చేయండి. మీ సాంప్రదాయాలను మీ కొడుకులకు నేర్పించండి. అప్పుడే మీ కొడుకులు తర్వాత మీకు పూజలు చేస్తారు. లేదంటే మీరు పున్నామ నరకంలో పడతారు. కనుక కొడుకులున్నవారు ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ చిన్న చిన్న పనులను చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.